Repu sukravaram, అలానే 19వ తారీఖు రేపు శుక్రవారం రోజున uppu jadilo గనుక ఇవి మూడు వేస్తే చాలు, ఇక ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. dhanavanthula యొక్క rahasyam కూడా. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే 100% ఫలితాన్ని పొందుతామో ఇప్పుడు తెలుసుకుందాం. దొడ్డుప్పు అనేది చాలా విశేషమైనటువంటిది. మనం చాలా వీడియోస్లో కూడా చెప్పుకున్నాం. దొడ్డుప్పు వల్ల మనకు కలిగే లాభాల వల్ల చాలా రకాల వీడియోస్ కూడా మనం చేసున్నాం. అదేవిధంగా మరి దొడ్డుప్పులో ఏవి వేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది, అదృష్టవంతులు అవడానికి ఖచ్చితంగా దొడ్డుప్పు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే దొడ్డుప్పు అనేది మహాశక్తివంతమైనటువంటిది. దొడ్డుప్పు లక్ష్మీదేవికి మహాప్రీతికరం. అంతేకాదు, దొడ్డుప్పు అనేది మన చుట్టూ మన కంటికి కనిపించని మనకే తెలియకుండా ఒక దుష్టశక్తి ఆవహించి ఉంటుంది. అయితే దుష్టశక్తులు ఈ రోజుల్లో కూడా ఉన్నాయా, ఇవన్నీ ఫేక్ అని చాలామంది అంటూ ఉంటారు. లేదు, ఈ ప్రపంచంలో దైవశక్తి ఉంది అని ఎంతగా నమ్ముతున్నామో దుష్టశక్తి కూడా ఉంది అని అంతే నమ్మాలి, తప్పదు. ఎందుకంటే కనిపించని గాలి ఊపిరి పోస్తుంది, కనిపించని దైవాన్ని మనం మొక్కుతూ కొలుస్తూ నమ్ముతూ ఉన్నాము. మరి కనిపించని ఈ దుష్టశక్తిని మాత్రం ఎందుకు నమ్మకూడదు? అలాగని మూఢనమ్మకాలను నమ్మి మాత్రం మోసపోవద్దు. మూఢనమ్మకాలు వేరు, చెడు గాలి వేరు. అంటే దీనినే నెగటివ్ ఎనర్జీ అని కూడా చెప్పుకోవచ్చు. సైన్స్ కూడా ఇదే చెబుతుంది. మన చుట్టూ ఒక నెగటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఆ సమయంలో మనకు అనుకూలించదు. కొన్నిసార్లు మనకు నెగటివ్ ఎనర్జీ ఏర్పడినప్పుడు మనం ఏ పని చేసినా కలిసి రాదు. ఇక అంతేకాదు, సైకాలజీ ప్రకారం కూడా ఏ వ్యక్తి కూడా ఆనందంగా జీవించలేరు. వారి యొక్క ప్రవర్తనలో చాలా రకాల మార్పులు వస్తాయి అని సైన్స్ కూడా నిరూపించింది. ఇక దొడ్డుప్పు లవణం, ఈ దొడ్డుప్పుని నీటిలో వేసుకొని స్నానం చేయటం వల్ల మన ఒంట్లో ఉన్న దరిద్రం, అదే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మన చుట్టూ గాలిలో ఉండే చెడు శక్తిని కూడా దొడ్డుప్పు లాగేసుకుంటుంది అని సైన్స్ కూడా నిరూపించింది. ఇది పరిహారాల ప్రకారం, అంటే ఆధ్యాత్మిక ప్రకారం, సైన్స్ ప్రకారం కూడా దొడ్డుప్పు ఎంతో మేలు చేస్తుంది అని నిరూపించబడినది. అందుకే దొడ్డుప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంది. దొడ్డుప్పు వెంటనే మన యొక్క సమస్యను తొలగిస్తుంది, దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. మనం ఎప్పుడైనా ఇంట్లో చిన్నపిల్లలు ఒకే విధంగా గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటే మన పెద్దవాళ్ళు చేసేది ఒకే ఒక పని, వెంటనే వంటగదిలోకి వెళ్ళి ఉప్పు ఆవాలను కానీ, లేదా ఉప్పు ఎండుమిరపకాయలను కానీ, లేదా దొడ్డుప్పుని నీటిలో వేసి కానీ దృష్టిని తీస్తూ ఉంటారు.
ఇక దొడ్డుప్పు మాత్రం తప్పనిసరి వాడుతూ ఉంటారు. ఇక దొడ్డుప్పుకి ఉప్పు కానీ జీడిగింజ కానీ లేదా ఎండు మిరపకాయ కానీ వాడుతూ ఉంటారు. కానీ ముఖ్యంగా ఉప్పుని మాత్రం వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ ఉప్పు అనేది చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది, తక్షణ ఫలితాన్ని ఇస్తుంది. ఇక వాటితో దృష్టిని తీసిన మరుక్షణమే పిల్లలు ఏడుపు ఆపేస్తూ ఉంటారు. ఇలా చాలాసార్లు మనం గమనించి ఉంటాము. అందుకే మనం పరిహారం చేసి ఫలితాన్ని పొందాము కాబట్టే వాటిని ఇప్పటికీ నమ్ముతూ ఉన్నాము. దృష్టి దోషాలు కూడా ఉంటాయి, నెగటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. ఈ పరిహారాలు చేయటం వల్ల అవి తొలగిపోతాయి అని కూడా ఇప్పటికీ నమ్ముతూ ఉంటాము. అందుకే ఈ దొడ్డుప్పుని ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో వాడుకోవాలి. చాలామంది ఎన్ని పూజలు చేసినా కలిసి రావట్లేదు, ఆర్థిక సమస్యలు తొలగట్లేదు, ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము, అసలు డబ్బు చేతిలో నిలవట్లేదు, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది, గ్రహాలు కూడా అనుకూలించట్లేదేమో మాకు, మేము ఏది చేసినా అస్సలు కలిసి రావట్లేదు అని చాలామంది చింతిస్తూ బాధపడుతూ ఉంటారు. అయితే దొడ్డుప్పుని మీరు వాడకం ఎక్కువగా చేయండి. అంటే మనం సహజంగా ఎక్కువగా తెలియక చాలామంది సాల్ట్ను వాడుతూ ఉంటారు. సన్నం ఉప్పు ఉంటుంది కదా సాల్ట్, ఆ సాల్ట్ని వాడుతూ ఉంటారు. కానీ ఇక మనం సాల్ట్ కన్నా దొడ్డుప్పుని వాడితే ఆరోగ్యానికి మేలు, ఐశ్వర్యం వస్తుంది, ఇంట్లో మన చుట్టూ ఉండే నెగిటివిటీ తొలగిపోతుంది, ఇంట్లో అనుకూలత ఏర్పడుతుంది, ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది, కుటుంబంలో కలహాలు ఉండవు, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఉండవు, కుటుంబంలో గొడవలు ఉండవు. అంతేకాదు తమ యొక్క వివాహ బంధం ఏదైతే దాంపత్య బంధం ఉందో ఆ బంధం బాగా బలపడుతుంది. వారి మధ్య గొడవలు, చిక్కులు ఇలాంటివి కూడా తొలగిపోతాయి. వారి పిల్లలు కూడా వారికి అనుకూలంగా మారుతారు. మెల్లిమెల్లిగా వారిలో పూర్తిగా మార్పు అనేది వస్తుంది. అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. డబ్బు చేతిలో నిలవని వారికి కూడా చేతి నిండా డబ్బు నిలుస్తుంది. డబ్బు సంపాదించే మార్గాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తాయి. అయితే దొడ్డుప్పుని మరి ఏ విధంగా ఏం చేయాలి, ఏ విధంగా వాడాలి, దొడ్డుప్పు విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలి అనే పూర్తి వివరాలను కూడా తెలుసుకుందాం. చాలామంది దొడ్డుప్పుని ప్లాస్టిక్ డబ్బాలో వేస్తూ ఉంటారు. ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేయటం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. కాబట్టి దొడ్డుప్పుని ఎప్పుడూ కూడా పింగాణి పాత్రలో వేసి ఉంచాలి. ఆ పింగాణి పాత్ర కూడా ఎప్పుడూ ఖచ్చితంగా నిండుగా ఉండాలి. పింగాణి పాత్రలో తప్ప మట్టి కుండలో కూడా దొడ్డుప్పుని పోయకూడదు. మట్టి కుండలో దొడ్డుప్పుని పోసినప్పుడు కూడా అందులో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది, అంటే మన చుట్టూ ఉండే నెగిటివిటీ చాలా ఈజీగా లాగేసుకుంటుంది మట్టి కుండ.
కాబట్టి మట్టి కుండలో దొడ్డుప్పుని వేయటం వల్ల ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అదేవిధంగా పింగాణీలో కూడా మనం ఉప్పుని ప్రతి నెల 1వ తారీఖున నింపుకోవాలి. అంటే ప్రతి నెల మనకు జీతం వస్తుంది కదా, అలా జీతం వచ్చిన ప్రతిసారి దొడ్డుప్పు ప్యాకెట్ని కొనాలి. అలా కొన్నటువంటి దొడ్డుప్పుని విప్పి ఈ పింగాణి డబ్బాలో నిండుగా పోసుకోవాలి. ఇలా ప్రతి నెల కూడా మీరు వచ్చిన సాలరీతో ఉప్పు కొనటం, ఆ కొన్న ఉప్పుని ఇలా జాడీలో నింపుకోవటం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ పింగాణి పాత్రకు ఎప్పుడు కూడా మూత పెట్టకుండా తెరిచి ఉంచకూడదు. ఎప్పుడైతే అందులో ఉప్పుని నింపామో ఆ క్షణం నుండి ఎప్పుడూ మూతను పెట్టే ఉంచాలి. లేదంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు, గొడవలు ఏర్పడతాయి, నెగిటివిటీ ఏర్పడుతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించాలి. అదేవిధంగా ఇందులో ఉప్పుని నింపిన తరువాత ఈ జాడీని మీరు ఎక్కడ పెట్టాలి అంటే మన వంటగది ఉంటుంది కదా, వంటగది వెనకాల ఒక కుండ, అంటే కూరడి కుండ అని ఒక దైవం స్థానం ఉంటుంది. ఆ స్థానం దగ్గర గనుక ఇది పెట్టి దానిని ప్రతినిత్యం మీరు వంటల్లో వాడితే గనుక మంచి ఫలితం వస్తుంది. ఇక దొడ్డుప్పు వల్ల మనం ఎన్నో రకాల రోగాలను కూడా నయం చేసుకోవచ్చు. అంటే మనం దొడ్డుప్పుని వేసుకొని ఒక 5 నిమిషాలు నీటిని పక్కన పెట్టి ఆ నీటితో స్నానం చేస్తే గనక మన శరీరంపై ఉన్న నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషం, నరదృష్టి తొలగిపోతుంది. శరీరంపై ఉన్న చిన్న చిన్న ఏదైనా స్కిన్ ఎలర్జీ ఉంటుంది కదా, మనకు అప్పుడప్పుడు ర్యాషెస్ వస్తూ ఉంటాయి, స్కిన్ ఎలర్జీ అవుతూ ఉంటుంది, పింపుల్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటికి కూడా చెక్ పెట్టవచ్చు. అలానే చాలా మంచి రిలాక్స్డ్గా ఉంటుంది, మైండ్ రీఫ్రెష్ అవుతుంది, కొత్త ఉత్తేజం వస్తుంది శరీరానికి. దొడ్డుప్పును వేసుకొని స్నానం చేయటం వల్ల మంచి లవణం మన శరీరానికి అందుతుంది. ఉప్పు అంటే శరీరానికి కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. అదేవిధంగా కీళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ వంటివి కూడా తగ్గిపోతాయి. వాటి నుండి కూడా రిలాక్స్ మనం పొందవచ్చు. ఇక మరి ఈ ఉప్పు జాడీలో ఏవి వేస్తే మన ఇంట్లోకి ధనం వస్తూ ఉంటుంది, డబ్బు ఆకర్షితం అవుతూ ఉంటుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దీనికోసమని ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. లేదా మీ దగ్గర పసుపు రంగు వస్త్రం అందుబాటులో లేకపోతే గనక ఒక తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానిని రాత్రంతా కూడా మీరు పసుపు నీటిలో నానబెట్టి ఉదయాన్నే దాన్ని ఆరేస్తే పసుపు రంగులోకి మారుతుంది. ఇక ఆ పసుపు రంగు వస్త్రం 9 వక్కలను, ఒక పసుపు కొమ్ముని, ఒక చిన్న బంగారం ముక్క, అలానే ఒక వెండి కాయిన్. అంటే మీ దగ్గర బంగారం లేకపోతే వెండి కాయిన్ని తీసుకోండి, లేదా బంగారం ఉంటే వెండి కాయిన్ అవసరం లేదు. బంగారం లేకపోతే వెండిని తీసుకోండి. బంగారం అంటే పెద్ద పెద్ద బంగారం అవసరం లేదు, చిన్న ముక్క, చిన్న అంటే మన ముక్కు పుడక ఉంటుంది కదా, ఆ సైజులో ఉండే బంగారు ముక్కనైనా వేయవచ్చు. ఇలా బంగారం ముక్క, పసుపు కొమ్ములు, 9 వక్కలు కలిపి uppu jadilo veyyandi. వాటిని ముందుగా ఆ మూటను ముందుగా పెట్టాక ఈ పైనుండి ఉప్పుని పొయ్యండి. ఇలా పోస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. 24 గంటల్లో అద్భుతాన్ని చూస్తారు. తప్పకుండా ఉప్పుతో అలానే బంగారం, పసుపు లేదా వెండి వక్కలతో చేస్తున్న పరిహారం ఖచ్చితంగా మీ ఇంట్లోకి ధన ప్రవేశం అనేది వస్తూనే ఉంటుంది. ధన ధాన్యాలకి లోటు అనేది ఉండదు. uppu jadilo ఈ విధమైనటువంటి పరిహారాన్ని చేసిన మరుక్షణం నుండే మీరు మంచి ఫలితాన్ని అయితే మీ కళ్ళతో మీరే గమనిస్తూ ఉంటారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.